హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను క్యాప్సికమ్తో ఉల్లికారం కూర అండి, ఇది చేసి చూశాను, మీరు ట్రై చేయండి. మేము చేసుకున్నట్టుగా చేశాను, మీకు చూపిస్తారని చేశాను. మొదటగా క్యాప్సికమ్ లోపల గింజలు తీసేవాలండి. మనం పై బొడ్డు తాలూకా తీసివ్వాలి, మోటికి తీసివ్వాలి. తీసి ముందు తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల చెలక్కాయ పలుకులు, నువ్వుపప్పు, ఎండుమిర్చి వేయించేసుకోవాలి. ఒక గిన్నె చెలక్కాయ పలుకులు, ఒక గిన్నె నువ్వుపప్పు, అలాగే నాలుగైదు ఎండుమిర్చి అండి. టేస్ట్ తగ్గ ఎండుమిర్చి వేసుకోండి. అందులో ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని వేయించేసుకొని టేస్ట్ తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది ఇది మిక్సీ చేసుకున్నప్పుడు ఈ ఉల్లిపాయ తడి ఉంటే సరే సరే, లేకపోతే మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరి జారు ఉండకూడదు ముద్ద. చూసారా, ఇలాగ ఆడుకోవాలి. చూసారా, ఇలాగే స్పూన్కి కిందకు పడకూడదండి, ఇలాగ గట్టిగా ఆడాలి, మెత్తగా ఆడాలి, గట్టిగా ఆడాలి. ఇలాగ ఆడుకొని మెత్తగాని తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం మిరపకాయలు పైన మూటికలు తీస్తాం కదా, లోపల గింజలు అన్నీ తీసేస్తాం. అందులోనే ఈ ఉల్లికారం ముద్ద కూడా కూర్చేవాలండి, అందులో పెట్టేసుకోవాలి, స్టఫింగ్ చేసుకోవాలి. నూనె రెండు గరిటెలు నూనె వేసుకొని అందులో మినపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. ఇది టేస్ట్ అండి, జీలకర్ర వేస్తే టేస్ట్గా ఉంటుంది. అందులోనే ఈ స్టఫింగ్ చేసిన మిరపకాయలు అందులో పెట్టుకొని వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు కొద్దిగా, అంటే మీదన మనకి మిరపకాయకి ఉప్పు పట్టాలి కదండి, అందుకని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా మనం మిక్సీ కడిగేసిన నీళ్ళు కూడా వేసుకొని మూత పెట్టుకొని, ఒక కంచం మూత పెట్టుకొని దాంట్లో నీళ్ళు వేసుకోవాలండి. ఈ ఆవిరి తాలూకా నీరు కిందన పడి అందులో పడి ఈ ఆవిరి కంచం తాలూకా ఆవిరి తాలూకా నీళ్ళు అందులో పడి మగ్గుతాయి. ఈ మగ్గిన వల్ల ఏమో మీకు మెత్తగా ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. మీకు మిరపకాయ కూడా మెత్తగా ఉడుకుతుంది, మరీ గట్టిగా కాకుండా కసు కసు అనకుండా మెత్తగా ఉడుకుతుంది. ఇలా చేసి చూడండి. అన్నంలో రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. రెండు చపాతీకి కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ ఉల్లికారం కూర అండి. మీరు ట్రై చేయండి. Thank you. ఇందులో మసాలాలు ఏం వేయలేదు కాబట్టి ఓన్లీ ఉల్లికారం కా ఉల్లికారంలా చేశానండి. Capsicum stuffing curry ready అయిపోయింది. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.